सियासी वजहों के तहत।
అద్దిరిపోయింది white white.
White marble తో కట్టారు, చాలా బాగుంది.
Hello guys, welcome back to our channel. This is your Radhamma Koduku. అయితే మనం వైష్ణవిదేవి అయిపోయింది, అమృత్సర్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా. ఢిల్లీలో అంటే ఇక్కడ రెడ్ ఫోర్ట్ ఉంది కదా, రెడ్ ఫోర్ట్ ప్లస్ ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అవి కూడా చూద్దామని వచ్చేసిన. ఇప్పుడు రెడ్ ఫోర్ట్కి వెళ్తున్నా. అక్కడ రెడ్ ఫోర్ట్లో మీకు అక్కడ సీనరీస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మొత్తం చూపిస్తా, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much guys. Let's go guys. ఇప్పుడు మనం వెళ్తున్నాం, లిఫ్ట్లోకి వచ్చేసినాం. హలో, ఇక్కడ నుంచి మనం రెడ్ ఫోర్ట్కి వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అన్ని బ్యాటరీ వెహికల్సే ఉంటాయి, ఓన్లీ బ్యాటరీ వెహికల్స్. ఇంకా మన బ్రోనే మనకు సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇప్పుడు రెడ్ ఫోర్ట్ దగ్గరికి వచ్చేసినాం. ఇదే రెడ్ ఫోర్ట్ ఢిల్లీది. చూసి ఎంత సూపర్ ఉన్నదో. లోపలికి ఎంట్రీ ఉందో లేదో నాకైతే తెలీదు. బయట అయితే ఘోరంగా పబ్లిక్ ఉన్నది. లోపల ఎంట్రీ ఉంటే లోపలికి పోదాం, లోపలికి పోయి మొత్తం చూద్దాం. లోపల ఎంట్రీ లేకుండా పర్లేదు, బయట నుంచి అయితే మొత్తం ఓవర్ చూపిస్తా, నెక్స్ట్ లెవెల్ చూపిస్తా. ఖచ్చితంగా చూడండి, చూసి అయితే ఎంజాయ్ చేయండి. చలో పదాం, let's go. Last చేసినాం, లోపలికి వెళ్తున్నాం. వర్షం పడుతుంది, అసలు అన్ఎక్స్పెక్టెడ్ ఘోరంగా స్ట్రక్ ఇది. వర్షం పడకుంటే నెక్స్ట్ లెవెల్ ఇంకా హైలైట్ ఎంజాయ్ చేసేటోళ్ళం, కానీ వర్షం పడుతుంది. పర్లేదు, అయినా కూడా లోపలికి అయితే వెళ్దాం. వర్షం పడుతుంది, వర్షం పడకుంటే చాలా ఎంజాయ్ చేసేటోళ్ళం. యాక్చువల్గా వర్షం పడుతుంది. రెడ్ ఫోర్ట్ లోపలికి ఎంట్రీ ఇచ్చేసినాం. లోపల చూడండి, అద్దరిపోయింది, నార్మల్ లేదు, బీభత్సంగా ఉంది. ఒక్కసారి మీకు మంచిగా చూపిస్తా. అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలో కొంచెం మీకు ఎంట్రీ కోసం కనబడుతున్నా, మొత్తం వీడియోలో నేను కనబడా, మీకు ఓన్లీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ ఇస్తా చూడండి. మొత్తం లొకేషన్స్, ఓన్లీ లొకేషన్స్ పెడతా, ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడండి. ఇది మనం వచ్చే ఎంట్రన్స్, ఇదిగోండి ఇదే ఎంట్రన్స్ ఇది. చలో లోపలికి వెళ్దాం, లోపలికి ఇంకా చూద్దాం పదండి. ఇక్కడ లోపల షాపింగ్ కూడా చేయొచ్చు మీరు, ఏమైనా షాపింగ్ చేయాలనుకుంటే. చాలా ఉన్నాయి వెరైటీస్, ఇదిగోండి చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి, I love. వర్షం బీభత్సంగా పడుతుంది. వర్షం వల్ల మొత్తం ఇక్కడ స్ట్రక్ అయిపోయినా. వెళ్దాం, కొంచెం వర్షం తక్కువైంది, పదండి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్ చూడండి లొకేషన్ డైరెక్ట్ అద్దిరిపోయింది కదా. ఇదిగోండి పదండి వెళ్దాం. చూస్తున్నా ఇంకా నెక్స్ట్ వేరే లొకేషన్కి వెళ్తున్నాం, అటు కూడా చూపిస్తా. కదా లక్ష్మీబాయి ఇది. ఇది నైన్ చూడండి, eighteen fifty seven to nineteen fifty seven వరకు మనకు పోస్ట్ ఆఫీస్లో మనం పోస్ట్ పంపించేటప్పుడు ఒక స్టాంప్ అయితే ఇస్తాం కదా, అదే స్టాంప్ ఇది. అంటే అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ వరకు ఇదే స్టాంప్ని వాడారు. సో ఇది ఒక ఇక్కడ నార్మల్గా ఒకటి హుడ్తో చేసి పెట్టారు. ఇది చూద్దాం ఒకసారి.
ఇది ఉట్టుకొని చేసిర్రు, ఇది ఉట్టుకొని చేసి పెట్టిర్రు, బాగుంది. దీని తర్వాత ఇంకా చూపిస్తాను. ఇవన్నీ వుడ్తో చేసినాయి. ఇదిగోండి, మీకు అర్థమవుతుంది, టచ్ చేస్తే ఆ ఫీల్ వస్తుంది మీకు, టచింగ్ టచ్ అయిన ఫీల్. ఫ్రెండ్స్ అది అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకా ముంగట సీన్ అంటే కొన్ని కొన్ని ఉన్నాయి, అటు వెళ్తున్నా, అది కూడా చూపిస్తా, వెళ్దాం పదండి. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి. ఇలా అన్నీ చూద్దాం. ఏది అంటే బాగుంది, ఇది రెడ్ ఫోర్ట్ ఇది సూపర్ ఉంది, వెళ్దాం పదండి. పబ్లిక్ మాత్రం నేను వచ్చినప్పుడు ఇంకా చాలా మంది ఉండే, ఇప్పుడు కొంచెం తగ్గి ఇంకా ఉన్నారు, ఇంకా ఇంకా లేరని కాదు, వర్షం పడడం వల్ల బాగా తక్కువ అయ్యారు. ఇటు చూడండి ఒక్కసారి, ఇదిగోండి ఇక్కడ అదిరిపోయింది, చాలా ఉన్నాయి. ఎంజాయ్ చేస్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ పీస్ కోసం వచ్చేయండి, ఎంజాయ్ చేయండి. అసలు దీని గురించి మనకు చరిత్ర ఏమన్నా తెలిసి ఉంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని, కానీ మనకి దీని గురించి అంతగా ఏం తెలియదు కాబట్టి జస్ట్ మీకు చూపిస్తున్నా, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో మాత్రం వ్యూ చూడండి, అద్దిరిపోయింది.
వైట్ మార్బల్
వైట్ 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 జా సమయ
మార్బల్ వైట్ మార్బల్ తో కట్టింది ఇది కోట లాగా ఉంది.
గచ్చుకోవాలి
ఇది ఒక పెద్ద హాల్ అన్నమాట అప్పటి కాలంలో.
నజీక్ రగే బోల్ కాబట్టి
మార్బల్ మార్బల్ వైట్ మార్బల్ తో కట్టారు, చాలా బాగుంది. చూద్దాం రండి.
అద్దిరిపోయింది లొకేషన్. ఏహే
చూసారా, దానిపైన డిజైన్స్ కూడా ఉన్నాయి.
డిజైన్స్ కానీ అది కానీ ఇది కానీ అద్దిరిపోయింది రా నాయన, ఛీ అద్దిరిపోయింది ఇది.
ఇప్పుడు అక్కడ ఏమో నైట్ షో జరగబోతోంది చూడండి.
ఇక్కడ షో జరుగుతున్నట్టుంది ఏదో యాక్చువల్గా.
అన్ని లైట్స్, స్టేజ్ మొత్తం డెకరేట్ చేస్తుర్రు. ఒక పిక్ కూడా దిగలేదు.
దిగాలి దిగాలి దిగుదాం దిగుదాం ఆగు, నేను దిగుతాను, ఎందుకు అంటున్నా బాయ్ తెరిసే జా సక్తానా? Okay thank you.
Time అయిపోయింది కదా, ఇక అందరినీ పంపించేస్తారు విజిల్స్ వేసుకుంటా.
పంపించేస్తారు, మనం కూడా వెళ్ళిపోతున్నాం, అయిపోయింది.
అక్కడ ఒక పోలీస్ ఉన్నారు.
పోలీస్ అంకుల్ ఉన్నాడు. ఇదేంటి నో ఎంట్రీ, ఇది ఇదేంటో ఇది మనకు కూడా తెలియదు, మేబీ కావచ్చు, ఇదేంటో ఏమో.
ఇక్కడికి నో ఎంట్రీ. ఏమో ఉన్నట్టుంది జైలు లాగా. అటు వెళ్దామా? అటు ఉందా?
ఫ్రెండ్స్ ఈ వైట్ మార్బల్ పేరు కాస్ మహల్, కాస్ మహల్, కాస్ మహల్. ఓకే చలో వెళ్తున్నాం మనం ఇప్పుడు, అయిపోయింది. మనం ఇంకొకటి కూడా ఉంది, కానీ మనకు చాలా చాలా టైం అయిపోయింది ఇప్పటికే, చాలా ఓవర్ టైం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం మనం. ఒక ఆశ ఇది వాటర్ మన ఒక ఆపరించి చూసుకో.
వెళ్దామా?
వెళ్దాం, ఇరా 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 బొమ్మార్లేదు జా.
అది ఓకే ఓకే. ఇక్కడ లైటింగ్ షో అవుతుందట. Per head five hundred rupees తీసుకుంటారంట. అంటే తెలుసుకున్నా తెలుసుకొని చెప్తున్నా, పర్ హెడ్ ఫైవ్ హండ్రెడ్ అంట. లైటింగ్ షో సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది అంట. Two hours two and half hours ఏమో ఉంటుంది. చలో ఎంజాయ్ చేయొచ్చు, కానీ per head five hundred rupees అంట. చలో వెళ్దాం పదండి. ఇంకా ఇప్పటికీ వీడియో ఇంతటితో అయిపోయింది. మొత్తం అన్ని మ్యాక్స్ చూపెట్టినా అనుకుంటున్నా. లొకేషన్ అయితే ఎంజాయ్ చేయండి. అంతా మేబీ పెద్దగా రాకపోవచ్చు, చిన్న చిన్నగానే ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది. మ్యాక్స్ మొత్తం కలిపి ఒక ఫైవ్ సిక్స్ ఫైవ్ మినిట్స్ వరకు క్లోజ్ చేసేస్తా, ఎక్కువ వీడియో పెట్టాను. ఎందుకంటే నేను ఇక్కడ చూపెట్టడానికి మీకు ఏం లేదు, ఏమైనా చూపెట్టేది ఉంటే మాత్రం చేసేటానికి, కానీ ఏం చూపెట్టేది లేదు కాబట్టి ఓన్లీ లొకేషన్ పర్పస్ కాబట్టి ఫైవ్ మినిట్స్లో.
हर वंश ने दिल्ली से ही पूरे हिंदुस्तान पर हुकूमत करी। कहा जाता है आज से पांच हजार साल पहले यहां से कुछ ही दूर पांडवों की सियासी वजहों के तहत शाहजहां ने अपनी पुरानी राजधानी आगरा को छोड़कर इस लाल किले की बुनियाद डाली और दिल्ली को अपनी नई राजधानी बनाकर यहीं से पूरी मुगल सल्तनत पर।